మేడ్చల్ జిల్లా కీసర ప్రాంతంలో ఉస్మానియా యూనివర్సిటీ ఎన్ఎస్ఎఫ్ యూనిట్ ఆధ్వర్యంలో జాతీయ సేవా పథకం శిబిరం ప్రారంభమైంది. కేఆర్కే డిగ్రీ కాలేజ్ విద్యార్థులు ఈ శిబిరాన్ని ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు నిర్వహిస్తున్నారు. విద్యార్థులు ఇంటింటికి వెళ్లి యువత మాదక ద్రవ్యాల వాడకానికి దూరంగా ఉండాలని, పరిశుభ్రత పాటించాలని, బాలికల విద్యపై అవగాహన కల్పించనున్నారు. శిబిరం ప్రారంభ సందర్భంలో యువత మేలుకో, ఈ దేశాన్ని ఏలుకో నినాదాలతో ర్యాలీ నిర్వహించబడింది. ఉస్మానియా యూనివర్సిటీ అధ్యాపకులు, కాలేజ్ ప్రిన్సిపల్, ఎన్ఎస్ఎఫ్ ప్రోగ్రాం ఆఫీసర్లు విద్యార్థుల ఉత్సాహాన్ని అభినందించారు.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు, మత్తును ద్వేషించు.
Department of Education, Osmania University. నా పేరు doctor Krishnaiah, programme officer, N S S camp. ఈ క్యాంపు ఇరవై రెండు తారీఖు అనగా ఈ రోజు నుండి ఇరవై ఎనిమిది తారీఖు ఈ- ఈ మంత్ వరకు కంటిన్యూ అవుతుంది. ఈ క్యాంపు యొక్క ప్రధాన ఉద్దేశాలు ఏంటంటే, యువత ముఖ్యంగా పెడదారి పడుతుంది. మత్తు పదార్థాలు, డ్రగ్స్ తీసుకొని ఒక్కొక్కరి ఇంట్లో కానీ ఒక అది అది తాగుడే కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, యాంటీ డ్రగ్స్ కానీ, గాంజా కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి యువతలో మార్పు తీసుకురావడానికి మా ముఖ్యమైనటువంటి మా ప్రధాన ఉద్దేశం. అలాగే విద్యలో నిర్వీర్యమైపోతున్నటువంటి ఇల్లిటరేసీ, ఆ ఆ నిరక్షరాస్యత ఎక్కువ పోతుంది. వాళ్ళ వల్ల మూఢనమ్మకాలు పెరిగిపోతున్నాయి. మూఢనమ్మకాల వల్ల ఈజీగా మోసపోతున్నారు. ఆ మోసపోయే క్రమంలో వాళ్ళందరినీ చైతన్యపరచాలనే ఆలోచనతోటి ఉస్మానియా యూనివర్సిటీ ఒక మహత్తరమైనటువంటి కార్యం కార్యక్రమం తీసుకున్నాము. ఈ కార్యక్రమంలో విద్యార్థుల భాగస్వామ్యం యాభై మంది దాకా మేము విద్యార్థులు ఉస్మానియా యూనివర్సిటీ వచ్చాము. మా విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు, ఆచార్యులు కూడా వాళ్ళు వచ్చి ఈరోజు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉన్నది. మధ్యాహ్నం ఒక్కొక్క ప్రోగ్రాము, అవేర్నెస్ క్యాంప్ కానీ, మొక్కల పెంపకం కానీ, విద్యార్థుల పట్ల బాల్య వివాహాలు కానీ, వాళ్ళ యొక్క డ్రగ్స్ ఆలోచనలు కానీ, వారికి ఉన్నటువంటి ఇక్కడ ముఖ్యంగా ట్రాఫిక్ అవేర్నెస్, ఆ అవేర్నెస్లో కూడా భాగంగా వాళ్ళను ఒక రకమైనటువంటి మేల్కొల్పడం, యువత మేల్కో, నీ భవిష్యత్తును తీర్చిదిద్దుకో, బంగారు భవిష్యత్తు తీర్చిదిద్దుకోమనేటువంటి యొక్క ఉద్దేశంతో మేము ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఉపాధ్యాయులు, విద్యార్థులు, మా మా యొక్క ఉస్మానియా యూనివర్సిటీ ఆచార్యులు కూడా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి కేఆర్కే కాలేజ్ మేనేజ్మెంట్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
National Service Scheme N S S University College of Education Osmania University ఆధ్వర్యంలో కీసరా విలేజ్ మండల్లో ఈ ఎంఆర్కే కాలేజ్ ప్రాంగణం లోపల తేదీ ఇరవై రెండు అక్టోబర్ నుండి ఇరవై ఎనిమిది అక్టోబర్ వరకు ఏడు రోజుల పాటు ఎన్ఎస్ఎస్ క్యాంప్ ఇక్కడ ఏర్పాటు చేయబడింది. ఎన్ఎస్ఎస్ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థుల యొక్క శారీరక అభివృద్ధి, ఆత్మిక అభివృద్ధి, తద్వారా సామాజిక అభివృద్ధి గావించాలన్నటువంటి ఉద్దేశం. దానిలో భాగంగా ఈరోజు ఉదయం ప్రాతకాలం యోగా ఉంటుంది పిల్లలకు. దానివల్ల పిల్లల యొక్క శారీరక శక్తి, మానసిక శక్తి పెరుగుతుంది. తర్వాత వాళ్ళకు డ్రిల్ ఉంటుంది. దాని తర్వాత మొత్తం హౌస్ సర్వే, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, కుటుంబంలో పెద్ద ఎవరు, కుటుంబ సభ్యులు ఎవరు, మేల్ ఫిమేల్ ఎవరు, వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటిది, వాళ్ళ యొక్క జీవిత భృతి ఏంటిది, తర్వాత ప్రభుత్వ సంక్షేమ పథకాలు వాళ్ళకి ఎంతవరకు అమలు పరుస్తున్నాయి, ఇలాంటి మున్నగు విషయాల మీద మొత్తం హౌస్ సర్వే విద్యార్థులు చేస్తారు. ఏడు రోజుల పాటు ఇక్కడ ఉన్నటువంటి యువతలో మద్యపానాలు మానే మానేయాలా, దుర్వ్యసనాలు మానేయాలా, ఆరోగ్యాన్ని పెంచుకోవాలా, దేశాన్ని అభివృద్ధి అభివృద్ధి పథంలో, సమాజాన్ని అభివృద్ధి పథంలో నడపాలనేటువంటి వాళ్ళకు ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఇవాళ మనందరికీ తెలుసు, భారతదేశం లోపల అన్ని దేశాల కంటే యువత యొక్క సంఖ్య ఎక్కువగా ఉంది. ఆ యువతను మనము సరైన పనులు వినియోగించుకోవడం లేదు. కాబట్టి ఆ యువతను మత్తు పానీయాలను వాళ్ళను వదిలిపించి, దుర్వ్యసనాలను వాళ్ళతో మాన్పించి, వాళ్ళందరి సరైన మార్గం వైపు మరల్చి, సామాజిక స్పృహ కల్పించి సమాజ అభివృద్ధిలో వాళ్ళందరినీ భాగస్వాములు చేయాలన్నటువంటి ఉద్దేశం ఈ క్యాంప్ యొక్క యొక్క ఉద్దేశం. కాబట్టి ఏడు రోజుల పాటు వివిధ కార్యక్రమాలు చేపడతాం. వివిధ కూడల లోపల నుక్కడ్ నాటకాలు లాంటివి ఏర్పాటు చేసి యువతలో మార్పు తేవడానికి ప్రయత్నం చేస్తాం. స్త్రీ విద్య వ్యాప్తి కొరకు, మహిళా విద్య వ్యాప్తి కొరకు కృషి చేస్తాము. సేంద్రియ వ్యవసాయము, ఆర్గానిక్ ఫామ్, దాని యొక్క విలువ ఏంటిది, దాన్ని ఎట్లా ప్రచారం చేయాలా, దానివల్ల కలిగే లాభాలు ఏంటివి, ఆ విషయాలను చేస్తాం. మనము ఆరోగ్యాన్ని కాపాడుకుంటే, పరిసరాల శుభ్రత ఉంటే ఆరోగ్యాన్ని కాపాడగలుగుతాం. కాబట్టి పరిసరాల శుభ్రత గావించి మన ఆరోగ్యం పరిరక్షించుకోవాలా, అందరం కలిసి సమాజ అభివృద్ధి కృషి చేయాలన్నటువంటి యొక్క ఉద్దేశంతో ఏడు రోజుల పాటు వివిధ కార్యక్రమాలు ఇక్కడ చేసినాము. ఈ కార్యక్రమాల్లో ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్, కాలేజెస్ ఏవైతే ఉంటాయో ఆ విద్యార్థులను కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి వాళ్ళకు కూడా యోగా నేర్పడము, వాళ్ళకు కూడా శారీరక అభివృద్ధికి ఆరోగ్య క్షేమం కొరకు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలను తెలపడము, అవన్నీ విషయాలు చెప్తాము. ఎవరైతే పిల్లలు డ్రాప్ అవుట్స్ ఉన్నారో ఆ డ్రాప్ అవుట్స్ గల కారణాలను చెప్పి వాళ్ళ పేరెంట్స్ కన్విన్స్ చేసి వాళ్ళ స్కూళ్ళలో జాయిన్ చేస్తాము. ఇట్లా సమాజంలో ఏవైతే దురాచారాలు ఉన్నాయో, మూఢనమ్మకాలు ఉన్నాయో వాటన్నింటినీ పారద్రోలి మనమందరం భారతీయులం అనేటువంటి భావన కల్పించి, సమాజ స్పృహ కల్పించి, ఏ కులం ఉన్నా ఏ మతం ఉన్నా భారతదేశం మనమంతా భారతీయులం అనేటువంటి భావనతోని ఐకమత్యాన్ని, యూనిటీని తీసుకొచ్చి తద్వారా దేశాభివృద్ధిలో అందరి పౌరులను భాగస్వాములు చేస్తాము, యువతను భాగస్వాములు చేస్తాము అనేటువంటి ప్రధాన ఉద్దేశం ఈరోజు.